తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali నియోజకవర్గంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు 23,707 ఓట్లు ఉన్నాయని వెల్లడించారు తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సిన్హా. వీరంతా ఈ నెల 27వ తేదీన జరిగే ఎన్నికలలో ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. తెనాలి నియోజకవర్గంలో 27 పోలింగ్ కేంద్రాలను సిద్ధం చేసినట్లు పేర్కొన్నారు. ఈ నెల 13వ తేదీన నామినేషన్ల ప్రక్రియ పూర్తవుతుందని, 13వ తేదీతో అభ్యర్థుల తుది జాబితా ప్రకటిస్తారని చెప్పారు. ఎన్నికలు ప్రశాంతంగా పూర్తయ్యేందుకు ప్రజలు సహకరించాలని కోరారు. జిల్లా ఎన్నికల అధికారిగా నాగలక్ష్మి పర్యవేక్షిస్తున్నారని వివరించారు సబ్ కలెక్టర్.
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీలో ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న మెంబర్ గారి టర్మ్ 29th of March రోజు ఎక్స్పైర్ అవుతుంది. అందుకని మనకి రీసెంట్గా కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీలో లెజిస్లేటివ్ కౌన్సిల్ ఎలక్షన్స్ అనౌన్స్ చేశారు. ఈ నోటిఫికేషన్ ఇష్యూ అనేది మనకి 3rd ఫిబ్రవరి రోజు అయింది. Last date for making nominations మనకి 10th ఫిబ్రవరి, అంటే వచ్చే సోమవారము. స్క్రూటినీ ఆఫ్ నామినేషన్స్ అనేది దాని నెక్స్ట్ డే 11th of February అవుతుంది. అలాగే last date for withdrawal of candidatures వచ్చేసి మనకి 13th ఫిబ్రవరి, ఏదైతే మనకి గురువారమో అది. డేట్ ఆఫ్ పోల్ మనకి 27th of February గురువారం వస్తుందండి ఆ రోజు. డేట్ ఆఫ్ పోల్ రోజు మనకి ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా పోల్ అవుతుంది. కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ అనేది మనకి మార్చ్ 3వ తారీఖు సోమవారం వస్తుంది. మార్చ్ 3వ తారీఖు మనకి కౌంటింగ్ చేస్తాము. ఫైనల్గా ఎలక్షన్స్ అంతా కూడా 8th March వరకు చేసేయాలి అని మనకి CEO office Andhra Pradesh నుంచి కమ్యూనికేషన్ వచ్చింది. ఇది ఇచ్చిన తర్వాత చాలా పొలిటికల్ పార్టీ మీటింగ్స్ కలెక్టరేట్ స్థాయిలో పెట్టారండి. ఇక్కడ మనం డివిజన్ స్థాయి, మండల స్థాయిలో కూడా ఒకటి పెట్టడం జరిగింది. సో ప్రస్తుతానికి మనము పోలింగ్ స్టేషన్స్ గురించి వస్తే మనకి బిఫోర్ నోటిఫికేషన్ ఏదైతే వచ్చిందో దాని ముందర మనకి టోటల్గా కూడా తెనాలిలో 27 పోలింగ్ స్టేషన్, తెనాలి కాన్స్టిట్యుయెన్సీలో అంటే 24 polling stations Tenali urban rural కలిపి, కొల్లిపరలో 3 కలిపితే తెనాలిలో 27 ఉన్నాయి. డివిజన్ అంటే తెనాలి సబ్ డివిజన్కి వచ్చేటప్పటికి 24, ఈ రెండు కలిపితే కూడా మనకి 51 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. కానీ మనము ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో 1000 కంటే ఎక్కువ ఓటర్లు ఉంటే ఇంకో ఒకటి కూడా ప్రపోజ్ చేయాలని ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ మనం ఒక 8 ప్రపోజ్ చేయడం జరిగింది. వీటిని ఇంకా కూడా అప్రూవల్ మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి రావాలి. సో ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్తో కలుపుకుంటే అప్రూవల్ తర్వాత మనకి టోటల్గా డివిజన్లో 59 పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి. తెనాలిలో 2 ప్రపోజ్ చేశామండి, మంగళగిరిలో 2 చేశాము, తాడేపల్లిలో 3 చేశాము, పొన్నూరులో 1 చేశాము. సో మనకి ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కూడా ప్రపోజల్ యాక్సెప్ట్ అవుతే టోటల్గా మనకి డివిజన్లో 59 పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి. ఓటర్స్ వచ్చేసి డివిజన్ మొత్తంగా చూస్తే 45,707, 45,707 మనకి ఓటర్స్ ఉన్నారు. కాన్స్టిట్యుయెన్సీలో తెనాలి కాన్స్టిట్యుయెన్సీలో వస్తే 23,273, అంటే 23,273 ఓటర్స్ మనకి ఉన్నారు. సో ఇలా ఇప్పుడు ఓటర్స్ మనకి ఫైనలైజ్ అవుతారు, పోలింగ్ స్టేషన్స్ కూడా ఫైనలైజ్ అవుతాయి. దాని తర్వాత మనకి నెక్స్ట్ వీక్ నుంచి కూడా ఎవరైతే polling officers, assistant polling officers ఎలక్షన్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కలెక్టరేట్లో ట్రైనింగ్ సెషన్స్ పెట్టడం జరుగుతుంది. తర్వాత మనకి మిగతా కూడా ఎలక్షన్లో ఏవైతే ఉంటాయో వాటి ప్రకారంగా అన్ని ట్రైనింగ్ ఇచ్చి ఒక్కొక్కటి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇలానే ఎప్పుడైతే మనకి నోటిఫికేషన్ వచ్చిందో ఆ రోజు నుంచే కూడా మనము ఎంసీసీ వైలేషన్స్ అవ్వకుండా పోస్టర్స్ తీసేయడం కానీ, స్టాచ్యూస్ని కూడా మాస్క్ చేయడం కానీ అన్నీ కూడా చేశాము. అన్ని మండలాల నుంచి కూడా ఇవి చేశారని అక్నాలెడ్జ్మెంట్ తీసుకోవడం కూడా జరిగింది. సో ఇలా సేఫ్గా ఏ ఇష్యూస్ లేకుండా ఎలక్షన్స్ని చాలా సక్సెస్ఫుల్గా క్లోజ్ చేయాలని డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం ఎవరైతే మనకి నాగలక్ష్మి మేడం ఉన్నారో మేడమే కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీకి ఆర్ఓ కూడా, సో వీసీస్లో కూడా పర్సనల్గా కూడా చెప్పడం జరిగింది. మేడం లీడర్షిప్తో ఇది బాగా చేద్దామని అనుకుంటున్నాను. Thank you.